Seven eight six news channel media, your voice our report.
అస్సలాము అలైకుం. నెల్లూరు జిల్లా మన పక్కనే ఉన్నటువంటి కోవూరు పట్టణంలో ఉన్న శ్రీ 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 గురున్ షా పీర్ ఔలియా బాబా వారి గంధమహోత్సవ కార్యక్రమం జన జనవరి ఇరవై ఏడవ తేదీ సోమవారం సాయంత్రం జరుగుతుందని, అత్యంత వైభవంగా జరిగే ఈ గంధమోత్సవ కార్యక్రమానికి వేలాదిగా భక్తులు వస్తున్నట్లు దర్గా కమిటీ వారు తెలియజేశారు. ఈ దర్గా ప్రత్యేకత ఏమంటే మహమ్మద్ seven eight six managing director seven eight six news media managing director Mohammed Fayaz గారికి అత్యంత పవిత్రమైన దర్గా దర్గాగా భావించే మన ఫయాజ్ గారికి ఈ దర్గా చాలా ప్రకృతిగాంచినటువంటి అంత పవిత్రమైన ఇష్టం అన్నమాట మన ఫయాజ్ భాయ్ గారికి దర్గా అంటే. ఒక రకంగా చెప్పాలంటే వంశ పారంపర్యంగా ఈ దర్గాని వాళ్ళ బంధువులు వాళ్ళ బంధువులు వంశ పారంపర్యంగా అభిమానిస్తూ భక్తి శ్రద్ధలతో గంధమోత్సవ కార్యక్రమాన్ని తిలకిస్తూ ఈ రోజు దాకా కూడా ఆ దర్గా అంటే మన మహమ్మద్ ఫయాజ్ గారికి ఎంతగానో అభిమానం. ప్రతి ఒక్క గంధమోత్సవ కా- ఉత్సవానికి కూడా కుటుంబ సమేతంగా దర్గా ప్రాంగణం వెళ్ళి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.